ఇంకోసారి ఆద్య అనుమతి లేకుండా మీరు వచ్చి బలవంతంగా చేపించారనుకో ఇక్కడనే చంపి మిమ్మల్ని పాతి పెట్టేస్తాను అని రఘురాం వార్నింగ్ ఇస్తాడు కదా. వెంటనే శివరాం కూడా వాళ్ళిద్దరిని బయటికి గెంటేస్తూ ఉంటాడు. ఇంకొకసారి ఇక్కడికి వచ్చారనుకో, తప్పుగా చేశారనుకో చంపేస్తాన్రా అని శివరాం చెప్పడంతోటే అరే అని కొట్టడానికి వెళ్తుంటే వెంటనే ఆదిత్య, డాడీ వద్దు డాడీ, ఏంటి డాడీ ఇలా చేస్తున్నావు, ఇది వాళ్ళ ఊరు వాళ్ళ మనుషులు, ఇప్పుడు మనం చేసామనుకో మనల్ని చంపేస్తారు, ఇక ఈ భూమి మీదనే ఉండకుండా అవుతుంది డాడీ అని ఈ విధంగా ఆదిత్య చెప్పగానే వెంటనే కారులో వెళ్ళిపోతూ ఉంటారు. అస్మిత మిర్రర్లో చూసుకుంటూ అలానే చూసుకుంటూ ఉంటుంది. వెంటనే తన ఫ్రెండ్ వచ్చి, అస్మిత ఏమైంది, అయినా నెయిల్ పాలిష్ లిప్స్కి పెట్టుకుంటున్నావేంటే అని ఈ విధంగా అడగగానే, పడిపోయానే, ప్రేమలో పడిపోయాను, బురదలో కాకుండా ప్రేమలో కూడా పడిపోయావా, అయినా ఆ లక్కీ అతను ఎవడే అని ఈ విధంగా అడగగానే, శౌర్యనే, శౌర్య సరే అని ఈ విధంగా అడగగానే, ఏంటే శౌర్య సారా? అవునే శౌర్య సారే, ఇప్పుడు నేను పెళ్లి చేసుకుంటాను, ఆ శౌర్య సార్ మీద ఇంకా ప్రేమ పుట్టిందే అని ఈ విధంగా చెప్పగానే అప్పుడే తన అమ్మ నాన్న కూడా వచ్చి, ఏంటి బేబీ శౌర్యను పెళ్లి చేసుకుంటావా అని ఈ విధంగా అడగగానే తన నాన్న కూడా ఈ విధంగా చెప్తూ ఉంటాడు, ఎందరో బిలియన్స్ మీద వస్తున్నారు, ఆఫ్టర్ ఆల్ ఆ బెగ్గర్ కోచ్ గారిని పెళ్లి చేసుకుంటావా బేబీ అని ఈ విధంగా అడగగానే, అవును డాడీ నేను అతన్ని పెళ్లి చేసుకుంటాను, అయినా తనకు ఏముంది, మీ డాడీలంతా ఇంతేనా, నాకు అంతేం ఆస్తులద్దు, అయినా నువ్వే బిలియన్ కదా డాడీ, నీ అంతా నాకే వస్తుంది కదా నీ ఆస్తి మొత్తం, ఇప్పుడు వచ్చావు అతనికి ఉంటేంది లేకుంటేంది డాడీ, నీ ఆస్తితోటి మేము బతికేస్తాం, నన్ను సంతోషంగా చూసుకొని ప్రేమగా ఉంటే చాలు డాడీ అని ఈ విధంగా చెప్పగానే తన నాన్న కూడా మౌనంగా నిల్చొని ఉంటాడు. You know dad, నేను శౌర్య సార్ని ఎంతో బాధ పెట్టానో, తన ప్రేమను కూడా విడగొట్టాను, అదే కాకుండా కాలుతో కూడా తన్నాను, మొత్తానికి తనను నరకం చూపించాను, అట్లాంటి దాన్ని నన్ను ఏం చేస్తారు డాడీ, ప్రాణాలతో ఉండియకుండా చంపేస్తారు, కానీ కోచ్ సార్ తన ప్రాణం అడ్డు పెట్టి మరీ నన్ను సేవ్ చేశారు డాడీ, ఇంత మంచి అతను నాకు భర్తగా దొరుకుతాడు డాడీ, తనకు బిలియన్స్ లేకపోవచ్చు కానీ డైమండ్ అసంటోడు డాడీ, అవసరమైతే కోట్లు పెట్టి కొనాలి, లేదంటే కొట్టేయాలి కానీ వదిలేసుకుంటారు డాడీ అని ఈ విధంగా శౌర్య కోసం చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. నీ ఇష్టం ఏమైనా వద్దన్నమా, ఒకవేళ మేము వద్దన్నా పంతానికి పోతాం, నీ ఇష్టమే నా ఇష్టం అని అస్మిత వల్ల మదర్ మాట్లాడుతూ ఉంటుంది. దాంతో అస్మిత చాలా హ్యాపీగా ఉంటుంది. ఓకే బేబీ నీ ఇష్టమే మా ఇష్టం అని అస్మిత వాళ్ళ నాన్న అనగానే వెంటనే అస్మిత వాళ్ళ అమ్మకున్న నాన్నకు హగ్గిస్తూ ఉంటుంది. ఇక తన ఫ్రెండ్ ఈ విధంగా చెప్తూ ఉంటుంది, అస్మిత, శౌర్య సార్ నిన్ను కాపాడడం రైటే, నీకు కూడా పెళ్లి చేసుకుందామని ఉంది, మీ మమ్మీ వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, కానీ ఆ సార్కి ఇష్టమేనా, పెళ్లి చేసుకుంటాడా? రామలక్ష్మి అంటే పంచ ప్రాణాలు ఆ సార్కి, అట్లంటాడు నిన్నెందుకు చేసుకుంటాడో, అసలు నీ వెంట వస్తాడా అని ఈ విధంగా తన ఫ్రెండ్ అడగగానే ఇక వెంటనే అస్మిత కూడా ఆలోచించి సరే ఫోన్ చేసి కనుక్కుందాం అని శౌర్య సార్కి కాల్ చేస్తూ ఉంటుంది. శౌర్య మాత్రం కాల్ చేస్తుంటే కట్ చేస్తూ ఉంటాడు. మళ్ళా ప్రయత్నిస్తుంటే ఇక వెంటనే శౌర్య కూడా కాల్ లిఫ్ట్ చేసి, ఎందుకు కాల్ చేస్తున్నావు, ఎందుకు నన్ను విసిగిస్తున్నావు, ఇంకా ఏం చేద్దామని ఫిక్స్ అయ్యావు అని ఈ విధంగా కోపంగా అడగగానే, ఏం లేదు సార్, సారీ చెప్పడానికి కాల్ చేశాను సార్, సారీ సార్. నీ సారీలు ఏం వద్దు కానీ నీ దగ్గరనే ఉంచుకో. అయ్యో సార్ అలా అంటున్నారేంటి, సారీలతో ఏం చేసుకోవాలి, సారీ ఏమన్నా బంధాన్ని కలుపుతుందా అని ఈ విధంగా అడగగానే, అంటే ఏం చేయమంటారు సార్, ఏం చేయమన్నా చేస్తావా? చేస్తాను సార్. అయితే రామలక్ష్మికి కాల్ చేసి శౌర్య సార్ది ఏమీ తప్పులేదు, జరిగిందంతా నా తప్పే, శౌర్య సార్ నేను వీడియోస్ పంపించాను కదా అవన్నీ నకిలీవే అని ఈ విధంగా చెప్తావా అని ఈ విధంగా చెప్పగానే, చెప్తాను సార్, చెప్తే నన్ను ప్రేమిస్తారా ఏంటి? ఆహా చెప్తే నన్ను నమ్ముతారా అంటున్నా సార్. నమ్ముతా. అయితే ఇప్పుడు రామలక్ష్మికి కాల్ చేస్తా సార్. నిజంగా? నిజంగా సార్, రామలక్ష్మికి కాల్ చేసి మీదేమి తప్పు లేదు, నాది తప్పుందని చెప్తాను సార్ అని ఈ విధంగా చెప్పగానే, నిజంగానా? నిజంగా సార్ అని ఈ విధంగా చెప్పి కాల్ కట్ చేస్తూ ఉంటుంది. Thank you Asmita, thank you అని ఈ విధంగా శౌర్య చెప్పి కాల్ కట్ చేస్తూ ఉంటాడు. మరోవైపు రామలక్ష్మి చాలా ఆలోచిస్తూ ఉంటుంది. జరిగిందంతా ఆలోచించుకొని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అస్మిత కాల్ చేస్తుంటే ఏమేంటి ఇప్పుడు కాల్ చేస్తుంది అని కాల్ కట్ చేస్తూ ఉంటుంది. చూసావా దానికి ఎంత పొగరుందో చూసావా, కాల్ చేస్తుంటే కూడా కట్ చేస్తుంది, మళ్ళా అలానే ప్రయత్నిస్తుంటే కాల్ కట్ చేస్తూనే ఉంటుంది. ఇక వెంటనే లాస్ట్కి రామలక్ష్మి కాల్ లిఫ్ట్ చేసి, ఏయ్ ఎందుకు కట్ చేస్తుంటా అంటే కాల్ ఎందుకు చేస్తున్నావు, ఇంత బుద్ధి లేదా అని ఈ విధంగా అడగగానే, రామలక్ష్మి సారీ రామలక్ష్మి అని ఈ విధంగా చెప్పగానే, ఏమైంది నాకెందుకు సారీ చెప్తున్నావు అని ఈ విధంగా కోపంగా అడుగుతూ ఉంటుంది. రామలక్ష్మి నిన్ను చాలా బాధ పెట్టాను రామలక్ష్మి, నా వల్ల ఎవరు బాధపడద్దని, ముఖ్యంగా నువ్వు బాధపడద్దని నీకు కాల్ చేస్తున్నా రామలక్ష్మి, నువ్వేంటి అలా కోపంగా మాట్లాడుతున్నావు, నువ్వు గ్రౌండ్ దగ్గరికి వస్తావా అని ఈ విధంగా అస్మిత అడగగానే నేను రాను, నేను ఎక్కడికి రాను అని ఈ విధంగా అడగగానే రాకుంటే నువ్వే పడతావు, నువ్వే బాధపడతావు రామలక్ష్మి, రా రామలక్ష్మి, నీకొక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అని గ్రౌండ్ దగ్గరికి పిలుస్తూ ఉంటుంది. నీ జీవితం నాశనం కాకుండా ఉండడానికి చెప్తే వినిపించుకోవేంటి రామలక్ష్మి, అర్జెంట్గా గ్రౌండ్ దగ్గరికి రా అని ఈ విధంగా చెప్పి కాల్ కట్ చేస్తూ ఉంటుంది. అస్మిత, అసలు నువ్వు ఏం చేస్తున్నావే? నువ్వు ఇప్పుడు శౌర్య సార్ కావాలంటున్నావు కదా, ఇప్పుడు రామలక్ష్మికి నిజాలు మొత్తం చెప్తే కలిసిపోతారు కానీ విడిపోరు కదనే, అసలు ఏం చేస్తున్నావు అని ఈ విధంగా తన ఫ్రెండ్ అడగగానే నేనిచ్చే ట్విస్ట్కి ఇప్పుడు వాళ్ళు సమాధి అయిపోతారే అని ఈ విధంగా చెప్పగానే నువ్వు చేసే పనికి పెదాలకు నెయిల్ పాలిష్ పెట్టినట్టే ఉంటుందే అని ఈ విధంగా చెప్పగానే అస్మితే చూడు అని ఈ విధంగా చెప్తూ ఉంటుంది. మరోవైపు అరే శౌర్య, అసలు ఏమైందిరా నీకు? మరోవైపు ఆ రామలక్ష్మి ఏమో పత్రిక చింపేస్తూ ఉంటుంది, నువ్వేమో ఏ బాధ లేకుండా సంతోషంగా ఉన్నావేంట్రా అని ఈ విధంగా అడగగానే నానా ఇప్పుడిప్పుడే నా బాధలన్నీ వెళ్ళిపోతున్నాయి, ఇప్పుడు నేను మనిషిని అవుతున్నాను నాన్న, ఏమైందిరా అసలు అని ఈ విధంగా అడగగానే ఇక శౌర్య మొత్తం నిజాలన్నీ తన అమ్మకున్న నాన్నకు మొత్తం చెప్తూ ఉంటాడు. ఏంటి ఇంత జరిగిందరా, ఇన్ని బాధలు పెట్టుకొని ఎలా ఉన్నావురా అని అడగగానే అవునమ్మా ఇప్పుడు బాధలన్నీ వెళ్ళిపోతున్నాయి, ఏంట్రా ఇప్పుడు ఎందుకు వెళ్ళిపోతాయి అని ఈ విధంగా అడగగానే ఇప్పుడు నన్ను నరకం చూపించిన ఆ అమ్మాయే ఇప్పుడు రామలక్ష్మికి నిజం చెప్తా అని నాకు ఫోన్ చేసింది, ఇప్పుడు ఏమి కాదులే అమ్మా అని ఈ విధంగా శౌర్య చెప్తూ ఉంటాడు. రామలక్ష్మి పాపం ఇవన్నీ జరిగింది నిజాలు అనుకోనే అలా చేసి ఉంటుంది, ఆ పత్రిక చింపడంలో ఏం పాపం ఏమీ లేదులే, ఆ ముద్రష్టబ్దానికి నీ మీదనే కన్ను పడాలా, మీ ఇద్దరు సంతోషంగా ఉంటారనుకొని అలా చేసి ఉండింది ఆ ముద్రాష్టిది అని ఈ విధంగా చాలా అస్మితను తిడుతూ ఉంటుంది. అమ్మా ఇప్పుడు ఏమి కాదులే, నిజాలన్నీ చెప్తుంది కదా, ప్రాబ్లం సాల్వ్ అయిపోతాయిలే అమ్మా అని ఈ విధంగా శౌర్య చెప్పి వెంటనే వెళ్ళిపోతూ ఉంటాడు. మరోవైపు ఆద్య చాలా ఏడుస్తూ ఉంటుంది. రఘురాం అందరు కలిసి ఆడ కూర్చొని బాధపడుతూ ఉంటారు. అప్పుడే సుమన్న వచ్చావా, రా అన్న, ఏమైంది, అసలు ఏం జరిగింది అని ఈ విధంగా తనను అడగగానే అయ్యగారు మేము అంతా వెతికాం కానీ జల్లెడ పట్టట్టు అన్ని దిక్కులు చూసాం కానీ ఆ మనిషి కనపడలేదయ్యా అని ఈ విధంగా చెప్పగానే ఇక ఆద్య వచ్చి చాలా ఏడుస్తూ ఉంటుంది. అదే కాదన్నా, మేము అంతా చూసాము, కానీ అతను పడ్డ ప్లేస్లో చాలా లోతై ఉన్నది, అందుకే దొరకలేదన్నా. అయినా చనిపోయినా కూడా ఆ ఒడ్డు కాడైనా దొరికేది ఉండే, కానీ అక్కడ కూడా దొరకలేదంటే ఏమో అన్నా, శవం అయ్యి అయినా లేడు, అసలు ఎక్కడికి వెళ్ళాడో కూడా అర్థం అవ్వట్లేదన్నా అని ఈ విధంగా చెప్పగానే రఘురామ్ ఈ విధంగా చెప్తూ ఉంటారు. మీరు చేసే పని మీరు చేశారు, మీరు చేయాల్సింది చేశారు, దొరకలేదు అంటే ఎక్కడో ఉన్నట్టున్నాడు అని ఈ విధంగా రఘురామ్ చెప్తూ ఉంటాడు. ఇక పద్మ, అయ్యో ఆద్య, మీ నాన్న ఆఖరి చూపు కూడా చూసుకోలేకపోయావు, ఆఖరి చూపు అయినా చూడలేదు, ఆ శవం ఎటుపోయిందో ఏమో అని ఈ విధంగా చెప్పగానే అని కోపంగా చూస్తూ ఉంటాడు. ఆద్య, మీ నాన్న కనపడలేదంటే, శవంగా రాలేదంటే ఏం మీ నాన్న చనిపోలేదు, నాకు నా మనసు స్ఫూర్తిగా చెప్పానంటే మీ నాన్న ఎక్కడో బ్రతికి ఉన్నాడు ఆద్య అని ఈ విధంగా రఘురామ్ చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే ఆద్య రఘురామ్ పట్టుకొని చాలా ఏడుస్తూ ఉంటుంది. ఆద్య, ఏడవకమ్మా, నాకు తెలిసిన పోలీసు ఉన్నాడు, తనకు చెప్పి అంతా ఎంక్వైరీ చేయమంటానమ్మా, మీ నాన్నను ఎలాగలా అయినా రప్పించడం నా బాధ్యతమ్మా అని ఆద్యను చాలా ఓదార్చుతూ ఉంటాడు. ఆద్య మాత్రం చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఏమవుతుంది, ఏం జరుగుతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.